హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యూట్యూబ్లో కొత్త వీడియో తీయబోతున్నాం. అదేమిటంటే మా ఊరి చెరువు. మా ఊర్లో ఉన్న చెరువును మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాము. కావున మీకు ఈరోజు ఈ వీడియో చూపిస్తాము, ఓకేనా?
Let's go. Let's go.
ఇప్పుడు మనము మా చెరువు చూపించడానికంటే ముందు ఈ ద్వారంలో నుండి లోపలికి వెళ్ళాలి. ఈ ద్వారంని శ్రీ కట్టమైసమ్మ తల్లి దేవస్థాన ద్వారం అంటారు. ఇక్కడ నుండి మనం పైకి వెళ్తే మనకు చెరువు వ్యూ అవుతుంది. చెరువు నిన్న మొన్న బాగా వర్షాలు పడ్డాయి ఇక్కడ. అంతకుముందుకు వాటర్ కూడా ఉండే కానీ తక్కువ ఉండేది. ఇప్పుడు బాగా వర్షాలు పడినందుకు వాటర్ మొత్తం. మనం టెంపుల్కి వెళ్ళాలంటే ఇట్లనే వెళ్ళాలి.
ఇప్పుడు
ఇది చెరువు కట్ట అంటారు దీన్ని, ఆమన్గల్ సురసముద్రం అని కూడా అంటారు దీన్ని. ఇక్కడ ఏరియా వచ్చేసి BC colony, Ganga Bhavani colony. ఈ వీడియోలో మాత్రం మీకు ఎస్పెషల్లీ ఈ చెరువును మాత్రమే చూపించాలనుకుంటున్నాను.
గుడి.
దీంతో పాటు మైసమ్మ టెంపుల్, ఇక్కడ the famous మాత, ఆమె చాలా పవర్ఫుల్. ఆమె వల్లనే ఈ కట్ట నిలబడదని అందరు పెద్దలు అంటుంటారు. సో మీరు నెక్స్ట్ వీడియో మనం తీసేకన్నా ముందు ఇక్కడ ఇట్లా వెళ్తే టెంపుల్ వస్తే టెంపుల్ దేవతను సందర్శించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మా చెరువు ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు. అంటే ఈ చెరువుని మనం అవుట్ నుంచి కూడా చూడొచ్చు. ఇది వాటరు ఎక్కువైనప్పుడు చేపలు వెళ్ళిపోతాయి అని చెప్పి ఇలా కట్టారు. ఇప్పుడు నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా, వాటర్ వస్తున్నాయి, అందుకని చేపలు వెళ్ళిపోదని కట్టారు. ఇక్కడ అలుగు దుంకుతుంది. చూడండి ఎలా ఉంది లొకేషన్, మా చెరువు యొక్క వ్యూ చాలా అద్భుతంగా ఉంది కదండి. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయి. ఈ చెరువు యొక్క అలలు గాలికి అలా అలా వస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చెరువు లోపలి భాగం. ఇక్కడ నుంచి వాటరు ఓసారి ఎక్కువైతే వాటర్ తూము అంటారు దీన్ని. తూము నుంచి కూడా వాటర్ని పంట పొలాలకి ఇడుస్తారు. ఈ వాటర్ వల్లనే కొన్ని ఇక్కడ రైతులు చాలామంది దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. ఇక్కడ నుంచి వచ్చే వాటర్ను పంట పొలాలకు పంపించి పంట పొలాలకు వచ్చేట్టుగా చూస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక దర్గా కూడా ఉంది.
ఇది చెరువు యొక్క వ్యూ. ఇట్లా నుంచి మనం ముంగల్కి వెళ్ళిపోతే టెంపుల్ వస్తుంది. ఇక్కడ పిల్లలు కూడా ఆడుకోవచ్చు, కానీ అప్పుడప్పుడు కొంచెం దూరంగా ఉండాలి చెరువుకు, ఎందుకంటే వాటర్ చాలా ఉంటాయి కాబట్టి. ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది మా చెరువు. చూస్తున్నారు కదా వాటర్ ఎలా ఉన్నాయో. వావ్! చూడండి ఫ్రెండ్స్, ఇది మా చెరువు. వాటర్ చాలా అందంగా, ఇక్కడ వాటరు హెయిర్కు అలలు ఇట్లా వచ్చేస్తున్నాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంది, బ్యూటిఫుల్గా కూడా అనిపిస్తుంది. చాలా చాలా బాగుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అమ్మవారి దేవాలయం దగ్గర ఉన్నాము. పైనుంచి వాటర్ చూపించిన తర్వాత నెక్స్ట్ మన ఈ వీడియోలో మీకు అమ్మవారి టెంపుల్ చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి యొక్క నూతనంగా మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు. అమ్మవారి దేవాలయం కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఇక్కడ ఒకటి షాప్ ఉంది, వాళ్ళు పూజకు సంబంధించిన అగరబత్తులు, టెంకాయలు అమ్ముతుంటారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము మనం అమ్మవారి టెంపుల్లోకి. లోపలికి ఇక్కడ నుంచి చెరువు వ్యూ ఇట్లా కనిపిస్తుంది మనకు. అక్కడ నుంచి మనం వచ్చాము ఇప్పుడు ఇక్కడ. తర్వాత మీకు అమ్మవారి లోపల ఉన్న చూపిస్తాను. అమ్మవారి యొక్క ఆలయంలో చెత్త వేయకుండా మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ ఒకటి మనకు కుండీలు ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి చెట్టు, యాప చెట్టు, అమ్మవారికి చాలా ఇష్టమైన చెట్టు. ఇక్కడ అమ్మవారి ఎదుట పోతురాజు శిల ఉంది. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి ముందున్న పోతురాజు విగ్రహం. తర్వాత వచ్చేసి ఇక్కడ కూర్చోడానికి, భక్తులు కూర్చోడానికి ఇక్కడ దాతలు స్వీకరించినటువంటి స్థలం అది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దేవాలయంలోకి వెళ్తున్నాము. చాలా బాగుంది అమ్మవారి యొక్క ముఖ చిత్రం. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. అమ్మవారిని డైరెక్ట్ లోపలికి దర్శనం పోవడానికంటే ముందు దారం ఇది. ఇది అమ్మవారి యొక్క ముఖ చిత్రపటాన్ని ఒక విగ్రహంలా సిమెంట్ రూపకంగా నిర్మిస్తున్నారు. అమ్మవారి యొక్క ముఖ చిత్ర విగ్రహం. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి యొక్క విరాళకు సంబంధించినటువంటి ఉండి ఇక్కడ ఎవరైనా భక్తులు అమ్మవారికి సంప్రదించుకోవారు. చూడండి ఫ్రెండ్స్, లోపల అమ్మవారి విగ్రహం. ఓం శ్రీ మాతే నమః. మహిమగల దేవత ఈమె శ్రీ కట్టమైసమ్మ తల్లి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి యొక్క నూతనంగా మళ్ళీ ఏర్పాటు చేసినటువంటి గుడి.
చాలా మంచిగా కడుతున్నారు. మీరు చూస్తున్నారు Ankam's Creations. ఫ్రెండ్స్, అమ్మవారి నవరాత్రులు కూడా ఇక్కడ నిర్వహిస్తారు, దసరా నవరాత్రులు. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ బోనాలు వస్తున్నాయి. బోనాలు కూడా అమ్మవారికి చేస్తారు. పోతురాజుల ఆటలు, బోనాల ఆటలు సంబరాలతో నిండిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఈ గుడి యొక్క పూర్తి వివరాలు ముక్తాల వెంకటయ్య అన్నగారు మనకు క్లుప్తంగా వివరిస్తారు. ఆయన ఎన్నో నెలల నుంచి, సంవత్సరాల నుంచి దేవతకు సేవలో ఉన్నారు. ఈ గుడి యొక్క పూర్తి వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాము అతన్ని అడిగి.
గతంలో దేవాలయం ఒక చింతవల చెట్టు కింద అమ్మవారు చిన్న అరిగేసి అమ్మవారిని ప్రతిష్టాపన చేసినారు. సుమారుగా అంటే ఒక 100 సంవత్సరాల కిరీటం అమ్మవారి చెరువు కట్ట పైన నిర్మాణం చేయడం జరిగింది. ఆ చెరువు కట్ట కింద నిర్మాణం చేసిన తర్వాత ఆ చెట్టు కింద ఉన్న అమ్మవారిని ఒక చిన్న 4-5 ఫీట్ల ఎత్తున చిన్న దేవాలయం నిర్మించి నాగోలు సత్య అనే ఒక ఈఆర్ఓ గారు ఒక 4 ఫీట్ల దేవాలయం చిన్న గుడి కట్టడం జరిగింది 82లో, 1982లో. ఆ తర్వాత 2001 ఆ దేవాలయం చిన్న గుడి నిర్మాణం అన్నందుకు దాన్ని తొలగించి 2001లో ఈ మంటపం ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ 2019-20లో అమ్మవారి గర్భగుడి నిర్మాణానికి భక్తుల సహాయ సహకారాలతోటి ఈ యొక్క దేవాలయము గోపురము మరియు దేవాలయం గుడి ఈ చుట్టూ పహారీ గోడల నిర్మాణము 2020లో పూర్తి చేయడం జరిగింది. 2022లో అమ్మవారి యొక్క గర్భగుడి గోపురం నిర్మాణం చేయడం జరిగింది. వచ్చే ఒక 2 నెలల్లో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అమ్మవారి యొక్క జాతరలు, బోనాల పండుగలు వచ్చే నెల 14వ తారీఖు నాడు నిర్మాణం చేయడం జరుగుతుంది. విగ్రహ ప్రతిష్టాపన కూడా చేయడం జరుగుతున్నది. కావున అత్యవసరంగా భక్తులందరి సహాయ సహకారాలతోటి ఈ యొక్క దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, అమ్మవారి యొక్క పూర్తి వివరాలు మనము తెలుసుకున్నాము. ఇప్పుడు అన్నగారితో పూర్తి వివరాలు తెలుసుకున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాగుల పుట్ట. ఇక్కడ కూడా నాగుల పుట్టకు ఒక ప్రత్యేకమైన గుడి ఏర్పాటు చేయడం జరిగింది. పాలిష్ బండలతోటి గుడిని పూర్తిగా నిర్మించారు. ఇక్కడ బోనాలతో పాటు నాగుల చవితి రోజు కూడా నాగుల పంచమిని కూడా జరుపుతారు ప్రజలు. ఇక్కడ ప్రజలు.
ఈ నాగుల పంచమి రోజు ఆ నాగుపాముకు పాలు ప్లస్ గుడ్లు సమర్పించడం లాంటివి చేస్తారు. ఈ అమ్మవారి ఆశీస్సుల వల్లే ఈ ఆమన్గల్ యొక్క సురసముద్ర కట్ట నిలిచిందని చెప్పవచ్చు. చూశారుగా ఫ్రెండ్స్, ఈరోజు మీకు మా ఆమన్గల్ చెరువు యొక్క సురసముద్రం చెరువు గురించి మీకు క్లుప్తంగా ఈ వీడియోలో చూపించడం జరిగింది. మరికొన్ని వీడియోలో మీ ముందు ఉంచుతానని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా చూపిస్తాను. ఈ వీడియోకి సహకరించినటువంటి మా పిల్ల ఈరోజు మా ఊరి చెరువుని మీకు చూపించడం జరిగింది. ఆ చెరువుతో పాటు మా మైసమ్మ దేవత మాతా గుడి కూడా మీకు దేవాలయాన్ని చూపించడం జరిగింది. ఇలాంటి వీడియోలు మరి ఎన్నో మీకు మీ ముందుకు తీసుకొస్తానని కోరుకుంటూ లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టడం.
సబ్స్క్రైబ్ చేయండి.